హాయ్ అండి, welcome to Aaradhya Home Foods. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే please like, share and subscribe. ఈరోజు మన ఆరాధ్య హోమ్ ఫుడ్స్లో అయితే మరొక ఎండు చేపల కర్రీ అయితే మీకు వచ్చేస్తున్నాను. నిజంగా మీకు చాలాసార్లు చెప్పాను, ప్రపంచ చెఫ్ కాంపిటీషన్కి పంపించేసి నువ్వు ఏ కూర వండుతావు, నీకు నచ్చింది వండు అంటే, నేనైతే మాత్రం ఎండు చేపలు టమాటా గుడ్లు కర్రీ అయితే వండుతాను. ఎండు చేపల కాంబినేషన్తో టమాటా వేసి వండుతాను, ఎందుకంటే టేస్ట్ అంత బాగుంటుంది. చికెన్ కానీ మటన్ కానీ ఏదన్నా ఒక పూట తిని రెండొకసారి తినాలి వెంట వెంటనే అంటే బోర్ కొడుతుందేమో, కానీ ఎండు చేపల కాంబినేషన్తో వండిన కర్రీ ఎన్నిసార్లు తినాలన్నా మళ్ళీ మళ్ళీ తినాలి, ఇంకా వెరైటీస్ ట్రై చేయాలి అనిపిస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒక్కసారైనా ఇలాగా ఎటువంటి మసాలాలు కానీ గరం మసాలా పొడులు కానీ వేయకుండా న్యాచురల్గా మన అథెంటిక్ స్టైల్లో వండుకొని తిన్నారంటే మీరు కూడా ఎండు చేపల కర్రీకి ఫ్యాన్ అయిపోతారు. ఖచ్చితంగా ఒక్కసారైనా మీరు ట్రై చేయండి, ఎందుకంటే మన ఆరాధ్య హోమ్ ఫుడ్స్లో అయితే దీనికి సంబంధించిన వీడియోస్ అనేది చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ప్లేలిస్ట్లో అయితే యాడ్ చేశాను. సో ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఈరోజు అయితే ఎండు చేపలు పునుగులు ఇగురు అయితే వండాను, చూడండి. Thank you.